నమస్కారం. నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్. ఈ వీడియో, ఈ ఛానల్ ముందుగా మీరు ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా మేము తప్పుగా ఏమైనా మాట్లాడితే కామెంట్ పెట్టండి, ఎందుకంటే మేము కూడా సరి చేసుకుంటాం కాబట్టి. మా దగ్గర అయితే ఇంట్లో పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి డ్యూటీలు అయితే ఉంటాయండి. ఆడవాళ్ళకైతే మాత్రం ఇంట్లో పని ఉంటుంది, వంట పని ఉంటుంది, చిన్నపిల్లల్ని చూసుకోనికి ఉంటుంది, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి బెడ్ మీద ఉన్న వాళ్ళకి సేవ చేయనికి ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం ఓన్లీ ఒకటే ఒక పని ఉంటుందండి. అదేంటంటే టోటల్ బెడ్ రిడెన్ ఉన్న పేషెంట్లనన్నా చూసుకోవాలి, లేదు అంటే నడిచే వాళ్ళు ఉంటారు మగ పేషెంట్లు, వాళ్ళనన్నా చూసుకోవడం ఉంటుందండి. సాలరీ అయితే 18,000 ఇస్తాము నెలకి. ఏజెంట్ కమిషన్ వచ్చేసి ఎవరైనా ఏజెంట్లు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఏజెంట్ కమిషన్ వచ్చేసి 6,000 ఇస్తున్నామండి. ఇంకొకటి ఇప్పుడు మేల్ పేషెంట్ కేర్ కూడా కొన్ని కొన్ని రకాలు ఉంటాయి డ్యూటీలలో. ఇప్పుడు కొంతమంది సర్జరీ చేయించుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది వయసు ఎక్కువైపోయి బెడ్ రిడన్ అయిన వాళ్ళు ఉంటారు. ఒకవేళ సర్జరీ చేయించుకున్న వాళ్ళకైతే మాత్రం ఫర్ ఎగ్జాంపుల్గా కాలు ఇరిగినా, లేకుంటే ఎక్కడన్నా మన బాడీలో ఎక్కడన్నా సర్జరీ జరిగినా అక్కడ ఏ విధంగా చేసుకోవాల్సి వస్తుంది అంటే, ఇప్పుడు కొంతమంది నడిచే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు మనం దగ్గరుండి పట్టుకొని బాత్రూమ్ తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకొని రావటం, స్నానం చేసే కాడ హెల్ప్ ఉండడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, మనము ఆ పెద్ద అయిన ఉండే రూమ్ క్లీనింగ్ చేసుకోవడం, నెక్స్ట్ దాంతోపాటు బాత్రూమ్ కూడా మనమే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక టైం టు టైం మెడిసిన్స్ ఇస్తే తను ఒకవేళ అన్నం తినకుంటే కూడా మనం తినిపించాల్సి వస్తుంది. ఆ విధంగా కూడా సపోర్ట్ చేయాల్సి వస్తుంది. కొన్ని ఫీడింగ్ కేసులు కూడా ఉంటాయి, ఫీడింగ్ కేసులు కూడా చేయాల్సి వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. అదే లేడీస్కి అయితే మాత్రం ఇంట్లో పనితో పాటు వంట పని, ఈ రెండు కమాండ్ ఉంటాయండి. ఇప్పుడు మనం ఏ డ్యూటీకి పంపించినా సరే మా దగ్గర ఓన్లీ 24/7 సర్వీసే ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి 24 గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పొద్దున్న 9 గంటలకు వెళ్ళి సాయంత్రం వచ్చేసే డ్యూటీలు అయితే మా దగ్గర ఉండవండి. ఎందుకంటే 24/7 సర్వీస్ మాది కాబట్టి ఎక్కువ అయితే అవే ఉంటాయి. ఎక్కడైనా సరే 8 గంటలు కావాలి, 12 గంటలు కావాలి, మేము ఆఫ్టర్నూన్ నుంచి సాయంత్రం దాకా వస్తాము, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీకు ఇదే ఛానల్లో మేము వీడియోలు చేసి పెడతా ఉంటాము. డైరెక్ట్ కస్టమర్ నెంబర్ పంపించేస్తాం కాబట్టి మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. బేబీ కేర్ కూడా ఉంటుందండి. బేబీ కేర్ అయితే మాత్రం చిన్న పిల్లల్ని చూసుకోవడం, చిన్న పిల్లలు పుట్టిన పిల్లల కాడ నుంచి 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాల పిల్లల్లాగా పెట్టుకుంటారు పిల్లలు. ఇంకొకటి బేబీ కేర్కి కూడా బేబీ కేర్ వాళ్ళు కూడా వచ్చే వాళ్ళు అయితే 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా రావచ్చు. అదే పుట్టిన పిల్లలు ఒక నెల పిల్లలు, నెల లోపు పిల్లలు అయితే మాత్రం వాళ్ళకి కొంచెం పెద్ద వయసు వాళ్ళని పెట్టుకుంటారు. ఎందుకంటే ముక్కుల గిట్ల నీళ్ళు పోతాయేమో ఉద్దేశం మీద ఆల్రెడీ వేరే కాడ చేసిన వాళ్ళు. ఇంకొకటి బేబీ కేర్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఉంటుందండి మా దగ్గర. మీరు రాగానే మేము డైరెక్ట్ ఏం పంపేము, ఇక్కడ ట్రైనింగ్ చేస్తాం. 1-2 రోజులు ట్రైనింగ్ చేసిన తర్వాతనే ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నీ అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే పంపించడం జరుగుతుంది. లేదు అంటే మా దగ్గర ఆల్రెడీ వేరే వాళ్ళు ఉంటారు కదా, వేరే వాళ్ళు చేసిన వాళ్ళు, వేరే వేరే దగ్గర డ్యూటీ చేసిన వాళ్ళు, వాళ్ళతోటి ఎక్స్ప్లెయిన్ చేపిస్తాం ఏ విధంగా చేయాలి ఏంటనేది. అంతా చేసిన తర్వాతనే పంపిస్తాం. ఇంకొకటి డైపర్ డ్యూటీలు కూడా ఉంటాయి, లేడీస్కి ఉంటాయి, జెంట్స్కి ఉంటాయి. డైపర్ డ్యూటీలు ఏంటంటే టోటల్ బెడ్ రిడన్ ఉన్న పేషెంట్లను చూసుకోవాల్సి వస్తుంది. స్నానం చేపియాలి, బట్టలు ఉతికేయాలి, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వాలి. దానితో పాటు అక్కడే ఉండి చేసుకొని ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మా కిందున్న నెంబర్లకు కాల్ చేసి రండి. సాలరీ అయితే 18,000 ఇస్తున్నామండి. ఇంకోసారి ఇంకోటి ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి షేర్ చేసేటట్టు కూడా చూడండి.